పరాక్రమశాలి, యుద్ధశూరుడు, బహుప్రజ్ఞాశాలి. ఇతనికి సిరియా దేశానికి అనేక విజయాలు చేకూర్చినప్పటికీ ఒక లోటు అతనికి కనిపించి ఉంది. ఒక వెలితి అతని యొద్ద ఉంది. చాలా ఒక విషయంలో చాలా బాధపడుతూ ఉన్నాడు. ఆ ఇబ్బందిగా ఫీల్ అవుతున్నటువంటి ఆ సమయంలో ఏంటి, దేనికోసం ఇబ్బంది పడుతున్నాడు ఆ వ్యక్తి, ఆ వ్యక్తి కలిగిన బాధ ఏంటి? మరి ఆ సిరియా దేశానికి ఎన్నో విజయాలు చేకూర్చినాడు కదా, రాజుగారికి అత్యంత సన్నిహితుడిగా ఉన్నాడు కదా, యుద్ధశూరుడు కదా, ప్రజ్ఞాశాలి కదా, బహుధైర్యశాలి కదా, బహు జ్ఞానవంతుడు కదా, మరి ఈ సైన్యాధిపతికి తక్కువేంటి, ఎందుకు బాధపడుచున్నాడని వారు అడిగినప్పుడు నయమానికి అదేంటంటే భయంకరమైన కుష్టు వ్యాధి ఉంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ వ్యాధిని బట్టి నయమాను బాధపడుతూ ఉంటూ ఉన్నాడు. మరి ఆ వ్యాధిని నయం చేయుటకు పలు మార్గాలు వెతికాడు, పలు మార్గాలు పరిశోధించాడు. అయినా కానీ ఆ యొక్క కుష్టు వ్యాధి నయం కాలేదు.